అంజలి అయిపోయిందా?
అయిపోతుంది, షూ వేసుకుంటున్నా.
వేసుకోవారు. నీది
నాకు మూలధారం ఫస్ట్.
మొలదారం కాదురా అది. ఏమంటారు దాన్ని?
లేస్
ఏమంటారు వరుణ్? వరుణ్ చెప్పు, ఏమంటారు?
లేస్
లేస్ అంటారా? అంజలి నీది అయిపోయిందా?
అయిపోయింది.
హాయ్ చెప్పు.
హాయ్.
ఎడికి పోతురు?
ఫంక్షన్కి
ఎవరి ఫంక్షన్? లే పైకి. ఎవరి ఫంక్షన్ పోతున్నా?
నిక్కక్కాయి.
ఏ నిక్కక్క?
ఏమో. హాయ్ ఫ్రెండ్స్,
చెప్పండి ఏం చెప్తారు? హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఎంగేజ్మెంట్ పోతున్నాము. తెలిసిన ఆంటీ వాళ్ళ పాపది. పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చిన. హాఫ్ డే స్కూల్ ఇవ్వాల. పిల్లల్ని తీసుకొని వచ్చేసి రెడీ చేసుకునే వారికి టైం ఒకటి అవుతుంది. ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తా ఫ్రెండ్స్. హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
దిగు అంజలి. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం. పిల్లలు అయితే రెడీ అయిపోయారు. నడు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఒకటి రావాలి కదా అంతేగా.
ఆ, వచ్చి మాట్లాడు యాక్షన్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బాల బాలమణి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. వీ అది చెప్పచ్చు,
చెప్పు.
ఇక్కడ తెలిసిన ఆంటీ వాళ్ళు అని చెప్పిన కదా, ఆంటీ వాళ్ళ పాపది అయితే ఎంగేజ్మెంట్ ఉంది. అందరం చిన్న ఉన్నప్పటి నుంచి ఒకటే బస్సులు ఉన్నాం కదా, ఆంటీ వాళ్ళ పాపది ఎంగేజ్మెంట్ ఉందని అందరం కలిసి పోతున్నాము. మా ఫ్రెండ్స్ అయితే అందరు కలిసి రెడీ అవుతుర్రు లోపల. ఇంకా రెడీ మేమైతే రెడీ అయ్యి వచ్చినాం అక్కడ నుంచి. ఆంటీ రెడీ అయిపోయినావా?
రెడీ అయిపోయినా పోదాం, వెళ్దాం అందరం.
పిల్లలు ఏం చేస్తారు? రెడీ అవుతురా?
రెడీ అవుతుంది. మీరు అయిపోయిరా?
గుట్ట కింద గుట్ట కిందకి అయితే ఫంక్షన్ హాల్లోనా? ఫంక్షన్ హాల్
ఫంక్షన్ కదా ఇంటి ముంగటనే.
ఇంటి ముందే.
ఇంటి ముంగల అందరం కలిసి పోతున్నాం ఫ్రెండ్స్ ఎంగే ఎంగేజ్మెంట్కి.
ఉమ్.
అంతే, ఇంకా నాకు వస్తలేదు, ఇక
దమ్ము తీసినావు పో, డైలాగ్ చెప్పు నీకు.
భయం వేస్తుంది. ఇంకా
అలవాటు చేసుకోవాలి మాట్లాడనీకే.
ఏ మీ అత్త వస్తలేదు?
మా బ్లాగ్స్ అంటే ఎట్లా తీస్తావు? ఇప్పుడు నువ్వు ఛానల్ పెట్టి ఇరవై రోజులు ముప్పై రోజులు అవుతుంది, రెండు వీడియోలు తీస్తావు.
వస్తలే, జ్వరం వచ్చి
రెండు రోజులకు ఒక వీడియో తీస్తే
ఏ తీస్తున్నావా? మరి తీయొచ్చు కదా.
అలా భయం వేస్తుంది. ఏం చెప్పాలి మాటలు?
భయపడుతుంది అత్తమ్మా మాట్లాడనీకి. దేనికి భయం? కొట్టాడమంటావు, కొట్టాడతావు.
మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే కొట్లాడవచ్చు.
ఉమ్. కొట్టానికైతే రెడీగా ఉంటుంది.
అంటే ఏ ఏం చేస్తున్నావా?
ఇప్పుడు అదంతా తీస్తున్నావా?
ఏ తీస్తున్నా, ఏ కట్ చేస్తలే.
మా అత్తమ్మ వస్తలే ఆంటీ, మా అత్తమ్మ హెల్త్ బాగాలేదంట.
వస్తలేదు.
ఆహా,
ఎందుకు బాగాలేదు? బాగా క్లోజ్ ఫ్రెండ్.
క్లోజ్ ఫ్రెండే కానీ కిందికి మీదికి దిగుట్లా, కాలు బాగా గుంజుతున్నాయని వస్తలేదంట.
పాపం ఆయన తిరుగుతుండు, ఊరికే మాట్లాడుతుండు, వచ్చిన అయిపోవు కదా.
అదే అన్నది ఆంటీ అడిగితే హెల్త్ బాగాలేదని చెప్పాను.
నేను పెళ్ళికి పోదామని పొద్దుగల మా వాళ్ళు ఫోన్లు చేసే వరకు నా మైండ్ అంతా పాడైపోయింది.
అదే
ముగ్గురు ఫోన్లు చేసారు.
ఇప్పుడు ఒక హాఫ్ డేస్ ఎలా కిలో
ఇక ఓన్లే
అవునా, ఇయ్యాల నుంచి అప్డేట్స్ అయితే పన్నెండు గంటలకు తీసుకొచ్చిన, ఇక రెడీ చేసుకొని.
రాజు అని ఫోన్ చేద్దా?
ఆయనకి లేదు, ఐదు గంటల వరకు ఉందంట.
ఉమ్.
సరే ఇంకా చెప్పేదన్నా.
ఏం చెప్పాలి అన్న, ఎంగేజ్మెంట్ పోతుంది కదా ఒకటే, వాళ్ళైతే రెడీ అవుతారు అని చెప్పి ఇంకేంది
ఇంకేంది బలం అని చెప్తా చూడు.
ఫ్రెండ్స్. నేనైతే తినలేను ఇంకా, అక్కడ పోయినాక తిందామనేసి
అది కూడా ఉందా?
ఆకలి అయితే అవుతుంది ఫ్రెండ్స్.
ఒక కవర్లు మూడే కట్టుకొని వస్తాం మీరు.
ఎందుకు నేను వస్తున్నా కదా అంటే అన్నీ తినేసి వస్తా. అదైతే పెట్టకుండా ఊర్మిళ అంటే అంటది నువ్వు తిన్నీకే వచ్చినవా అంటది, మళ్ళీ చూడు నీకు రాలేవా అంటది. ఇక
ఏ అర్జున్ చూస్తాం, అట్లనే భోజనం చేసి వస్తాం. మేము ఉట్టి తినకుండా వస్తామా? తినేసి.
అడుగుపో ఏమి ఇచ్చిర్రు.
ప్యాక్ చేసుకోవాలా?
Okay, ready, smile. Bro నవ్వచ్చు bro.